హలో అందరికీ, ఈరోజు నేను సాయంకాలం నుంచి ఈ వీడియో చేస్తున్నాను. దీపం పెట్టి తర్వాత వంట చేస్తున్నాను అనమాట. సో ఇవాళ అయితే మీకు వంకాయ బజ్జీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ఒక గిన్నెలోకి ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కొద్దిగా స్మాష్ చేసుకున్న గార్లిక్ వేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఎంతవరకు వేయించుకోవాలంటే ఆనియన్స్ కొద్దిగా మెత్తగా అయ్యి సాఫ్ట్గా అయ్యి కొద్దిగా కలర్ మారేంతవరకు వేయించుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత వంకాయలు చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉప్పు, సో ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. సో బాగా మిక్స్ చేసి ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసి మూత పెట్టి సన్న మంట మీద ఉడికించుకోవాలండి. సో ఇది ఆల్మోస్ట్ అలాగే ఆయిల్లోనే సగం ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఒక్క టమాటో, కొద్దిగా చింతపండు రెండు వేసి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె పోసి నీళ్ళు పోసి నీళ్ళు పోసి ఉడికించుకొని పప్పు ఎనుపుతాం కదా, పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలన్నమాట. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ రెడీ అయిపోతుంది. సో దాని కాంబినేషన్గా ఇక్కడైతే నేను వడ, బజ్జీ రెండు పెట్టుకుంటున్నాను అనమాట. Thank you for watching. Subscribe చేసుకోండి.